దాడులు చేసిన వారిని శిక్షించాలి. అటవీ అధికారులపై దాడులు చేసిన వారిని శిక్షించాలి. అటవీ అధికారులపై దాడులు చేసిన వారిని శిక్షించాలి.
కఠినంగా శిక్షించాలి. కఠినంగా శిక్షించాలి. ఆపాలి, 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 ఆపాలి.
మొన్న రాత్రి తాడ్వాయి జిల్లా తాడ్వాయి రేంజ్లో వన్యప్రాణి విభాగం రేంజ్లో ఫారెస్ట్ అధికారి సెక్షన్ ఆఫీసర్ వినోద్ కుమార్పై, చరిత్ర బీట్ ఆఫీసర్పై ఇద్దరు బీట్ ఆఫీసర్లను అతి దారుణంగా జేసీబీ యజమాని దాడి చేసి, రాళ్లతో దాడి చేసి వాళ్ళ గాయపరిచి చంపే ప్రయత్నం చేశారు. ఈ విషయమై మా అటవీ శాఖ మంత్రి మేడం గారు వచ్చి వారికి ధైర్యం కల్పించి వారిపైన ఎవరైతే దాడి చేసారో వారిపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి చెప్పడం వల్ల జేసీబీని సీజ్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. రాష్ట్రం మొత్తం మీద ఎంతోమంది ప్రాణాలు త్యాగాలు చేస్తున్న ఫారెస్ట్ అధికారులు. మేము అడవిని రక్షిస్తున్నాము, కానీ పర్యావరణం రక్షిస్తున్నాము, మమ్మల్ని రక్షించే వాళ్ళు లేరు. మాకు రక్షణ కల్పించాలి, మాకు ధైర్యం కల్పించినప్పుడే మేము అడవులను రక్షించగలుగుతాం అని ఈ సభ ఈ iNews ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక మీరు ఇలాంటి చర్యలు జరగకుండా ఉన్నతాధికారులు తగు చర్య తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.